జానుని పోలీస్ ఆఫీసర్ కూరగాయలు కొనడానికి తీసుకెళ్తూనే జానులో అనుమానం రేకెత్తిస్తూ మన కాలనీలో రాత్రిపూట పనిచేసే పని వాళ్ళెవరూ లేరు కదా అని అడగడంతో నిజంగానే జానులో అనుమానం మొదలవుతుంది. ఇక రాత్రి అందరూ పడుకున్నాక జై యథావిధిగా పని చేయడానికి ఇంట్లోకి వస్తాడు. పని చేస్తుందెవరో తెలుసుకోవాలని అనుకున్న జాను ఆ రాత్రిపూట కాచుకొని ఉంటుంది. ఇక బ్లాక్ కలర్ కోట్తో తనని తాను కవర్ చేసుకున్న జై ఇంట్లోకి ఏ వస్తూ ఉండగా జాను చూసి ఏయ్ ఎవరు నువ్వు అని నిలదీయడంతో జాను గొంతు విని తప్పించుకొని అక్కడి నుండి హడావిడిగా వెళ్ళిపోతాడు జై. ఆ తర్వాత జై ఇంటికి వచ్చాక జాను నిలదీస్తూ ఉంటుంది. ఎవరో ఇంతకు ముందు ఇంట్లోకి వచ్చారు, ఎవరు అని నేను పిలుస్తున్నా వినకుండా తప్పించుకొని పారిపోయారు అని అంటుండగా జై కంగారు పడుతూ ఉంటాడు. అయినా పని మనుషులు ఇక రాత్రిపూట రావడానికి వీల్లేదు, పగటిపూటే రావాలి అని జాను కండిషన్ పెట్టడంతో జైలో కంగారు మొదలవుతుంది. ఇప్పుడు జై నిజంగానే చిక్కుల్లో పడతాడా, పని మనిషిని పెడతాడా, ఏం చేస్తాడో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.